యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము.
ఆత్మకు చావు లేదన్నమాట. కాబట్టి ఒక వ్యక్తి చనిపోయినాడు అనుకో, చనిపోయాడు అంటాం. అంటే ఆ మనిషి శరీరం మీద ఉన్నా కానీ పోయాడంట. అంటే పేరు అనేది శరీరానికి కాదనమాట, మనలో ఉన్నటువంటి ఆత్మకు అనమాట. కాబట్టి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలన్నమాట. ఈ లోకము శాశ్వతమైనది కాదనమాట. కాబట్టి శాశ్వతమైనది రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అనేది ఉంది, రెండవది నరకం అనేది ఉందన్నమాట. ఎవరైతే మంచి మార్గంలో ఉండి ఉంటారో అలాంటి వారికి దేవుని యొక్క రాజ్యం పరలోకాన్ని ఇస్తాడనమాట. కాబట్టి చదివించుకోమని దేవుని మాట. శాశ్వతమైన లోకానికి, ఆ పరలోకానికి, మోక్షానికి చేరాలంటే యేసుక్రీస్తే ప్రభు వారే మార్గం. ఆయన చెప్పారు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి రాలేరు అన్నారు అనమాట. ఎందుకంటే యేసు ప్రభు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, చనిపోయాడు, నీకోసం నా కోసం మనందరి కోసం మరణించి తిరిగి మూడవ దినంలో లేచాడు అనమాట, మృత్యుంజయుడిగా. అటు మరణాన్ని జయించిన వ్యక్తి, ప్రాణం పెట్టినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు. కాబట్టి దేవుని తెలుసుకోండి. యేసు ప్రభు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా?
ఉంది కానీ చెప్తుంటారు, మేమైతే పోలేదు వద్దు.
మేము బోయలో అమ్మ 7 ఏళ్ళు అయింది దేవుని తెలుసుకుని.
తలారల్లో.
ఎందుకు దేవుని గురించి తెలుసుకున్నా అంటే మీకు ఒక చిన్న కథ చెప్తాను వినండి.
సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.